మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో మేయర్ మేకల కావ్యపై అవిశ్వాసానికి అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. మరికొద్దిసేపట్లో జవహర్ నగర్కు చేరుకోనున్నారు అవిశ్వాసం పెట్టిన కార్పొరేటర్లు. ఈ పరిణామాలతో జవహర్ నగర్ ప్రాంతంలో ఉత్కంఠ నెలకొంది. మున్సిపల్ కార్యాలయానికి కిలోమీటర్ వరకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు పోలీసులు.
అందరికీ తెలుసు, నా పైన అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు. దానికి మేమందరం ఇప్పుడే వచ్చి ఒక మా దగ్గర మా లోకల్ ఎమ్మెల్యే అలాగే మా ఎమ్మెల్సీ సురభివాణి గారు, మన మల్లారెడ్డి సార్ ఇద్దరు ఎక్స్ అఫీషియో రిజిస్టర్ చేసుకున్నారు. మరి వాటిని కన్సిడర్ చేస్తున్నారా చెయ్యట్లేదా అని ఒక రిక్వెస్ట్ కూడా ఇవ్వడం జరిగింది. సరే, ఏదేమైతే ఏంది, ఇవాళ ఏదైనా సరే ఇది though it's positive or negative మేము యాక్సెప్ట్ చేస్తాము. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఎక్కడైనా సరే జవహర్ నగర్ లో ఇప్పటి వరకు మేము చేసిన అభివృద్ధి, నాతో పాటు మన minister sir, ex minister sir, అలాగే మా కార్పొరేటర్స్ చాలా మంది సపోర్ట్ చేసి ఇవాళ జవహర్ నగర్ ని ఒక అభివృద్ధి పదంలో నడిపించాము. ఇవాళ మీరు చూసినట్లయితే మనం నిల్చున్న ఈ డబుల్ డివైడర్ రోడ్డు కూడా మనం చేసినదే. నేను ఎక్కడైనా సరే ఇవాళ అవి అవిశ్వాసం పెడుతున్నారు కాబట్టి కార్పొరేటర్స్ నేను ఒకటే అడుగుతున్నా, ఎక్కడైనా సరే నా పైన నేను ఎప్పుడైనా ఎక్కడైనా కరప్షన్ చేశానా, లేకపోతే నేను ఎవరినన్నా ఇబ్బంది పెట్టానా అనేది క్లియర్ గా చెప్పాలి. నా పైన పోనీ ఏమైనా కేసెస్ ఉన్నాయా? ఇవాళ చూసుకున్నట్లయితే కూర్చున్నారు లోపల, పార్టీకి మోసం చేసి కూర్చుంటున్నారు. ఒక పార్టీకి ఉండి ఇంకో పార్టీకి సపోర్ట్ చేసుకుంటూ కూర్చున్నారు. మీరు చెయ్యాలి అనుకుంటే బరాబర్ ఏ పార్టీకి చేయాలనుకుంటున్నారో అదే పార్టీకి చేయండి. కానీ అట్లా ఏమంటారంటే మేకతోలు కప్పుకున్న పులి లెక్క ఒక కండువా కప్పుకొని ఇంకో పార్టీకి సపోర్ట్ చేయడం కాదు. మీరు ఏ పార్టీకి చేస్తారో ఆ పార్టీకి న్యాయంగా ఉండాలని కోరుతున్నాను. మీరు ఏదైనా సరే మేము అగ్రి చేస్తాం, కానీ పార్టీకి న్యాయం చేయండి. ఇదే కాకుండా ఇవాళ అక్కడ కూర్చున్న కార్పొరేటర్స్ లో ఎంత మంది పైన ఎన్ని కేసెస్ ఉన్నాయి. ఇవాళ ఇదే డిప్యూటీ మేయర్ పైన రోజు ప్రెస్లలో వస్తున్నాయి, రోజు మీడియాలలో వస్తున్నాయి. దగ్గర దగ్గర పద్దెనిమిది నుంచి ఇరవై కేసులు ఉన్నాయి. మరి వాళ్ళ పైన ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? ఆయన ఏ పార్టీ వస్తే ఆ పార్టీకి పోవడము, కండువా కప్పుకోవడము, కేసెస్ కొట్టించుకోవడం, ఇరవై కేసులు ఉన్నాయి. మరి ఇదే డిప్యూటీ మేయర్ పైన ఎందుకు పీడీ యాక్ట్ బుక్ చేయట్లేదు? ఎందుకు పోలీసులు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు? ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేస్తుంది, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తుంది. ఇదే ఇవాళ ఉన్న లలిత లలిత పైన షోకాజ్ నోటీస్ వచ్చింది, ఇదే శాంతి కోటేష్ గౌడ్ పైన షోకాజ్ నోటీస్ వచ్చింది, ఇదే బల్లి రోజా పైన షోకాజ్ నోటీస్ వచ్చింది. మరి ఎందుకు కలెక్టర్ వీటన్నింటినీ ప్రశ్నిస్తలేడు? ఇవాళ వాళ్ళ ఓట్లు ఎట్లా యాక్సెప్ట్ చేస్తారని నేను మీ మీడియా ద్వారా అందరి ద్వారా తెలియజేస్తున్నా. ఇక్కడ మా పైన, నా పైన కానీ, లేకపోతే మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ పైన కానీ ఎలాంటివైనా సరే కరప్టెడ్ కేసెస్ ఉన్నాయా? మేము ఇప్పటివరకు ఏదైనా ఇల్లీగల్ పనులు చేసినామా, ఎవరైనా మోసం చేసినామా? ఇలాంటివి ఏవీ లేకుండా కేవలం వాళ్ళ స్వలాభాల కోసం భూములు అమ్ముకోవాలా, వెంచర్లు చేసుకోవాలా, ఈ మేము భూములలో అడ్డుపడుతుందేమో, కలెక్టర్ కంప్లైంట్ ఇస్తుందేమో అని కేవలం అదే స్వలాభంతో వాళ్ళ సొంత లాభాల కోసం ఇవాళ నా పైన అవిశ్వాసం పెట్టడం జరిగింది. సరే, ఓపికతో చూసా, ఎప్పుడన్నా మారుతారేమో వీళ్ళు, మంచి పదంలో నడుస్తారేమో నా ఓపికతో చూసా. కానీ కార్పొరేటర్స్ అందరు ఇక్కడ జవహర్ నగర్లో మీ అందరికీ తెలుసు, ఏ కార్పొరేటర్కి కూడా ఆడ ఉన్న కార్పొరేటర్స్ లో ఎవరికన్నా పర్సనల్ బిజినెస్లు ఉన్నాయా? ఎవ్వరికి ఎలాంటి బిజినెస్లు లేవు. ఏదైనా సరే భూములు అమ్ముకోవాలా, వెంచర్లు కొట్టుకోవాలి. ఎంతో మంది పైన ఎన్నో కేసులు ఉన్నాయి. కొంతమంది కార్పొరేటర్ కాక ముందుకు గుడిసెలలో ఉన్నోళ్ళు, రేకుల ఇళ్లలో ఉన్నోళ్ళు ఇవాళ స్లాబ్ల మీద స్లాబ్లు వేస్తున్నారు. మరి కార్పొరేటర్ ఇన్కమ్ ఎక్కడి నుంచి వస్తుందని అందరికీ తెలుసు. నా పైన అవిశ్వాస.